విద్య లేకుండా ఏది సాధ్యం కాదనేది చెప్పవలసిన అవసరం ఉన్నది. అంతేకాకుండా ఆ విద్య అయితే శాస్త్రీయ విద్య అవుతుందో, లౌకిక విద్య అవుతుందో, మానవీయ విద్య అవుతుందో, అన్ని రకాల అసమానతలనది తొలగించే చైతన్యాన్ని తీసుకొస్తుంది. అన్ని రకాల ఆధిపత్యాలను తొలగించే చైతన్యాన్ని తీసుకొస్తుంది. అన్ని రకాల ఉన్మాదాలను, అది కుల ఉన్మాదం కావచ్చు, మత ఉన్మాదం కావచ్చు, ప్రాంతీయ ఉన్మాదం కావచ్చు, ఆర్థిక అసమానతలు కావచ్చు, సాంఘిక అసమానతలు కావచ్చు, జెండర్ అసమానతలు కావచ్చు, ఎట్లా పోతాయి? విద్య లేకుండా అవుతుందా? ఏ పోరాటం చేసినా కాదు అని మళ్ళీ మళ్ళీ చెప్పవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ఇటువంటి దానికోసమే ఇది ఎప్పుడో పూలే చెప్పాడు. యాక్చువల్గా దానికి అమర్త్యసేన్ చెప్పవలసిన అవసరం లేదు. ఆర్థిక అభివృద్ధికి అర్థం లేదు. ఇవాళ గ్రోత్ రేటు, గ్రోత్ రేటు సారున్నాడు ఇక్కడ అని అరిచే ఆర్థికవేత్తలకు ఎప్పుడో పూలే చెప్పాడు, మీరు ఏం గ్రోతులు చెప్పినా ఏ అభివృద్ధి అన్నా కూడా విద్య లేకుండా ఈ దేశంలో ఏమి జరగదు ఇక్కడ. అదే స్థాయిలో లెనిన్ కూడా ఒకసారి అంటాడు, విద్య అనేది ఒక నిప్పురవ్వ లాంటిది. అంటే ఒక శాస్త్రీయ విద్య, ప్రజాస్వామిక విద్య, మానవీయ విద్య, ఇది నిప్పు రవ్వ లాంటిది. ప్రజలు గన్ పౌడర్ లాంటి వాళ్ళు. ఎప్పుడైతే విద్య వచ్చి ప్రజల్లో పడుతుందో ఒక విస్ఫోటనం జరిగి అందులో ఆహుతయ్యేది, బలయ్యేది ప్రభుత్వాలు, రాజ్యమే తప్ప పీడిత ప్రజలు. అందుకోసమే దానికోసం పోరాడాలని ఆయన పిలిపించాడు. ఎట్లొస్తుంది చైతన్యం? అటువంటి విద్య లేకుండా ఏ రకమైన మనం ప్రత్యేకంగా పీడిత వర్గాలకు వేరే భవిష్యత్తు లేదని వీళ్ళందరూ చెప్పుకుంటూ వచ్చారు. కాబట్టి మిత్రులారా, ఇదేదో తరగతి గదుల కోసమో, అఫ్కోర్స్ తరగతి గదుల కోసం పోరాడతాం, అఫ్కోర్స్ మన సౌకర్యాల కోసం పోరాడతాం, టీచర్లు ఇవ్వాలని పోరాడతాం. దుర్మార్గమైన ఎంతదాకా ప్రాబ్లం అయిపోయిందంటే ఇవాళ ఆల్రెడీ ఏంది 2 సంవత్సరాలు 18 నెలలు, ఇంకో 4-5 నెలలు అయితే 2 సంవత్సరాలు అయిపోతుంది. ఇంకొక 2 సంవత్సరాల తర్వాత ఇక మూడో సంవత్సరం అంతా మళ్ళీ ఎన్నికలే. ఉన్నది 2 సంవత్సరాలు. చాలా మంది అడుగుతున్నారు, ధర్నాలు చేస్తున్నారు సార్ మీరు కాంగ్రెస్కు వ్యతిరేకంగా, 2 సంవత్సరాలు చాలదా? మామూలుగా మన గ్రామాలలో ఉంటుంది, ఒక్క మెతుకు తీస్తే చాలుతుంది. వాళ్ళ వర్గ దృక్పథం ఏంటో, వాళ్ళ ప్రాపంచిక దృక్పథం ఏమిటో, వాళ్ళు ఎటువైపు నిలబెడుతున్నారు అన్నది ఒక్క మెతుకు తీస్తే తెలుస్తుంది. 2 సంవత్సరాలు ఆగాం, డైలాగులు కొట్టాడు, మేమందరం పోయాం. 10 మంది దేశంలో పేరెన్నికల మేధావులు పోయి రేవంత్ రెడ్డికి భట్టి విక్రమార్క చెప్పాము, చదువును పట్టించుకోండి, తెలంగాణ సమాజం గుర్తుంచుకుంటుంది మిమ్మల్ని, చరిత్ర గుర్తుంచుకుంటుంది, లేకపోతే చరిత్రలో కలిసిపోతారు మీరు అని చెప్తే విని ఎవరో అన్నారు, ఇవాళ చాలా మంది అంటున్నారు, వింటున్నారు కదా సార్ వాళ్ళు, కేసీఆర్ విననే లేదు కదా సార్, నియంతృత్వం కదా సార్, వింటున్నాడు, వినేం చేస్తున్నాడు అనేది అసలు భాష. అదే ఇందులో ఎవరు అంటారు, సబ్కా సున్నా ఆప్ జో చాహతే వో కర్నా. అంటే పాలక వర్గాలు ఎట్లా అయిపోతున్నాయి అంటే ఇవాళ రేపు సునో, ఎందుకంటే అందరు వింటున్నారు కాబట్టి, అరే వింటున్నారు కదా, మనకు మంచి ప్రజాస్వామ్యమే, అది కూడా వినడమే ప్రజాస్వామ్యం అనే ఒక దశకు మనం చేరుకున్నాం. వాడు చేసుకునేది ఏదైనా చేసుకొని అన్నట్టుగా ఇటువంటి పరిస్థితులలో 15% ఇంతకన్నా ఘోరం ఉంటుందా అండి? మేనిఫెస్టోలో తామే 15% ఇస్తామని చెప్పి విద్యకు తామే ఉల్లంఘించిన 2 సంవత్సరాలు 2 బడ్జెట్లలో, అంటే ఎంత ధైర్యం వాళ్ళకు అసలు. వాళ్ళు అప్పుడు కేసీఆర్కు వ్యతిరేకంగా, నియంతృత్వానికి వ్యతిరేకంగా, ప్రభుత్వ విద్య విధ్వంసానికి వ్యతిరేకంగా పౌర సమాజంలో ప్రజా సంఘాలలో వచ్చిన వ్యతిరేకతను సొమ్ము చేసుకున్న కాంగ్రెస్ చాలా మంది అంటారు fascism is greater danger sir. Yes, we know it. Can Congress be an alternative to fascism? ఎన్నికలప్పుడు ఏదో డెఫినెట్గా దిగాం, బస్సులు వేసుకొని దిగాం బీజేపీని ఓడించమని తెగించాం. ఎవడొస్తాడో చూడండి అని ఓడించండి భారతీయ జనతా పార్టీని. ఎన్నికలప్పుడు అలా చేస్తాం. కానీ 5 ఏళ్ళు ఇక మళ్ళీ కాంగ్రెస్ని సపోర్ట్ చేయడమే మన లైనా? ప్రజల సెంటర్, ఎవరు సెంటర్, ఎవరు ఈ దేశాన్ని కాపాడగలిగేది? ప్రజలు, ప్రజా ఉద్యమాలు, విప్లవోద్యమాలా, లేకపోతే కాంగ్రెస్ వల్ల? కాబట్టి మిత్రులారా, నేను ఎక్కువ మాట్లాడకుండా విషయం ఏంటంటే, ఇప్పుడు విద్యకు సంబంధించి పట్టించుకోకుండా 15% ఇవ్వకుండా సర్కులర్లు తీసుకొచ్చి, అందుకే ఒక కామన్ స్కూల్ దృక్పథం ఉన్న మనం, కామన్ స్కూలే కాదు, కామన్ విద్యా విధానం, హయ్యర్ ఎడ్యుకేషన్ కూడా కామన్ ఎడ్యుకేషన్ ఉండాలి. ఒక స్కూల్ ఎడ్యుకేషన్ ఏంటి? అటువంటి దృక్పథం ఉన్న, ఒక ప్రాపంచిక దృక్పథం ఉన్న మనం ఇప్పుడు ఏం చేయాలో, మధ్యంతరంగా ఏం చేయాలో, దీర్ఘకాలికంగా ఏం చేయాలో స్పష్టమైన వైఖరి ఉంది. అందుకోసం వీళ్ళు ఏం చేశారంటే, ఇప్పటికి 15,000 స్కూళ్ళల్లో ఇద్దరే టీచర్లు ఇస్తామని సర్కులర్ ఇస్తారండి. ఎంత దమ్ము వాళ్ళకు, విద్యాశాఖ వాళ్ళకు. విద్యాశాఖ వాళ్ళకు బుద్ధి ఉందా అసలు? 60 మంది విద్యార్థుల తక్కువ ఉంటే ఇద్దరే టీచర్లు ఇస్తామని ప్రొసీడింగ్స్ ఇచ్చి సర్క్యులేట్ చేసి ఏమనుకుంటున్నారు అసలు? అంటే ఈ 15,000 స్కూళ్ళు ఇక మనకు తెలుసు, మనం టీచర్లను బట్టి మనకు తెలుసు, ఇద్దరుంటే ఒకరు రారు. ఇక ఒక్కరితో మనం 18 సబ్జెక్టులు చెప్పాలి, 5 తరగతులు చెప్పాలి, 2 ఏళ్ళకు మూతపడతాయి. మూతపడ్డప్పుడు సార్ మూతపడతాను, 20 మంది ఉన్నారు సార్, ఏం చేద్దాం? 10 మంది ఉన్నారు, మీరే చెప్పండి. ఈ 10 మందిని తయారు చేసింది ఎవరు? రేవంత్ రెడ్డి ఇప్పుడు జవాబు చెప్పాలి. అప్పుడేమో బాగా నేను ఒక్క స్కూల్ మూసివేయమన్నారు. ప్రతి సంవత్సరం 2000 స్కూళ్ళు, ఇప్పుడు కూడా 1980 స్కూల్ దాకా మూతపడుతున్నాయి.
దృక్పథం ఏమిటంటే బడిలో ఉన్న పిల్లలా లెక్క, మనకు గ్రామంలో ఉన్న పిల్లలా లెక్క. గ్రామంలో ఎంతమంది పిల్లలు ఉన్నారో దానికి అనుగుణంగా నువ్వు ఆర్గనైజ్ చేయి నీ ఎడ్యుకేషన్ సిస్టమ్. దానికి అనుగుణంగా స్కూళ్ళను పెట్టు, ఇన్ఫ్రాస్ట్రక్చర్, టీచర్ని. ఆ బడిలో 10 కాదు, ఊళ్ళో ఉండే 50 మందో 60 మందో ఎక్కడికి పోతున్నారు, ఎందుకు పోతున్నారు? ఈ మౌలిక ప్రశ్న అడగకుండా వాళ్ళు వీడికి తీసుకొచ్చి 10 మందే ఉన్నారు, 5 మందే ఉన్నారు, ఈ నుంచి టీచర్లు వద్దు. ఇది కాదు ప్రాపంచిక, అది రూలింగ్ క్లాస్ ప్రాపంచిక దృక్పథం. వారి.